నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒకటవ డివిజన్ కోడూరుపాడులో రెండో విడత గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం ప్రారంభమైంది. కోడూరు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి హారతులతో ఆహ్వానం పలికారు.
నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాణ పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
మండుతున్న ఉద్యమాల సూర్యుడే, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడు. పగ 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 మండుతున్న ఉద్యమాల సూర్యుడే.
కార్యక్రమాన్ని తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వీరి ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుందో, ఈ ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే పలు అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా జరుగుతాయి. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పారో కూటమి ప్రభుత్వం, ఆ పథకాలన్నీ కూడా ఇప్పటికొక్కటి అమలుగా జరుగుతున్నాయి. ఇంకా కూడా భవిష్యత్తులో కూడా జరుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత త్వరగా తీసుకోవడానికి కారణం, అధికారంలోకి వచ్చింది కదా అని అధికార అధికార అహంకారంతో కాకుండా ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలా, నిరంతరం ఆఫీసులో అందుబాటులో ఉన్న, స్థానికంగా ఉన్న మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందుబాటులో ఉన్నా ఇంకా కూడా గడప గడపకు పోవాలా, బాధ్యత పెరిగింది. ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ప్రజలు, నాయకులు, అందరి కార్యకర్తల కష్టంతో ముప్పై ఐదు వేలు మెజార్టీ ఇచ్చిందాన్ని ఎప్పుడు కూడా మరవలేం. తప్పకుండా మా శక్తి మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు తెలుగుదేశం పార్టీని మరింతగా బలపరుస్తూ బలం పడేదానికి మేము ప్రయత్నిస్తూ ప్రజల కష్టాలు నష్టాలు అన్నీ కూడా తెలి తెలుసుకుని వీళ్ళని త్వరగా పరిష్కారం చేస్తానని తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు ఇంత భారీగా ఇప్పుడు దాకా జరిగింది ఒక తీరు, ఈరోజు కోడూరుపాడులో పలికిన స్వాగతం జీవితంలో మర్చిపోలేని అనుభూతి. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసిన ముఖ్యంగా కమలాకరణ గారికి, మిగతా పెద్దలందరికీ, జయరామన్ మిగతా అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా వారందరికి కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుని ధన్యవాదాలు. ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం నలభై ఒకటో రోజు ఒకటో డివిజన్లోని కోడూరుపాడు గ్రామంలో తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. ఇప్పటిదాకా నలభై రోజుల పాటు అటు నెల్లూరు రూరల్ మండలంలో మరియు అర్బన్లోని ఒక నాలుగు డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఏదైతే ఈ కార్యక్రమం గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం తీసుకున్నామో ఆ కార్యక్రమంలో ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్లతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఇప్పటికే దానికి సంబంధించి వారందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ గడప గడప కార్యక్రమంలో వచ్చిన సమస్యలన్నీ కూడా ఇప్పటికే కొన్ని పరిష్కారమైనవి, కొన్ని అతి త్వరలో పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకున్న ఉద్దేశం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు మూడోసారి ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన పక్షంలో ఇంకా బాధ్యత పెరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప కూడా తిరగాల, ప్రతి ఇంటికి కూడా పోవాలా, వారికి సంబంధించిన స్థానికంగా ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవాలా. అవి తెలుసుకున్న పక్షంలో ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది, ప్రతి ఒక్కటి కూడా చేయాలన్న తపన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటిదాకా నలభై రోజుల పాటు బ్రహ్మాండంగా మండలంలో కానీ అదేవిధంగా ఆ డివిజన్లో కూడా ప్రజలు ఆదరించారు, ఆశీర్వదించారు. అదేవిధంగా వారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. అయితే రెండో విడత ఈరోజు నలభై ఒకటో రోజు ఒకటో డివిజన్లో కోడూరుపాడు గ్రామంలో అత్యంత భారీగా అపూర్వ స్పందనతో అపూర్వంగా స్వాగతం పలికిన సోదరులు, సోదర సమానులు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జయరామరెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారు, జావేద్ గారు, తంబి సేనన్న గారు, కార్పొరేటర్లు అటు నాగరాజు గారు, రామ్మోహన్ గారు, మిగతా అందరూ కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కోడూరుపాడు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా చూశారు, ఈ గ్రామంలో ఇచ్చేసినప్పుడు ఎలాంటి స్వాగతం పలికినారో కూడా చూశారు. అయితే ఈ గ్రామం ఒకటో డివిజన్ నుంచి కూడా తిరిగి ఈరోజు మొదలు పెడుతున్నాం. ఒకటి, రెండు, పన్నెండు ఈ విధంగా అన్ని డివిజన్లో కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని స్థానిక నాయకుల ద్వారా అవన్నీ.